రోడ్డు మీద దొరికిన వస్తువును ఇంటికి తెస్తే ఏమవుతుందో ఇప్పుడు చూద్దాం. నడుచుకుంటూ వెళ్తున్నారు. అకస్మాత్తుగా రోడ్డు పక్కన ఒక పర్సులో డబ్బు లేదా ఒక బంగారు నగ దొరికింది. వెంటనే మీ మనసులో ఏమనిపిస్తుంది? ఇది ఇంటికి తీసుకువెళ్తే అదృష్టమా లేక దురదృష్టమా అని సందేహం కలుగుతుంది కదా. వాస్తు జ్యోతిష్యం మరియు మన పెద్దల నమ్మకాల ప్రకారం రోడ్డు మీద వస్తువు పోగొట్టుకున్న వ్యక్తి యొక్క శక్తి, అతని యొక్క కర్మ ఆ వస్తువుతో ముడిపడి ఉంటుంది. ఆ వస్తువును తీసుకునే వ్యక్తి పోగొట్టుకున్న వ్యక్తి యొక్క మంచి లేదా చెడు కర్మను తెలియకుండానే తనతో పాటు ఇంటికి తెచ్చుకుంటాడని నమ్ముతారు. ముఖ్యంగా ఆ వస్తువు పోగొట్టుకున్న వ్యక్తి బాధకు, కష్టాలకు సంబంధించినది అయితే దాని ప్రతికూల ఫలితం మీపై పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ మూడు వస్తువులు అస్సలు తీసుకోకూడదు. మొదటిగా డబ్బు. డబ్బును మనం లక్ష్మీదేవిగా భావిస్తాం. ఇతరులు కష్టపడి సంపాదించి పోగొట్టుకున్న డబ్బును తీసుకుంటే అది వారి కష్టానికి సంబంధించినది కాబట్టి మీ ఇంట్లోని ఆర్థిక శ్రేయస్సు తగ్గే అవకాశం ఉందని నమ్ముతారు. రెండోది తాళాలు. తాళాలు వేరే వారి రహస్యాలను, అదృష్టాన్ని సూచిస్తాయి. వేరే వారి తాళాలు తీసుకోవడం వల్ల వారి జీవితంలోని కొన్ని సమస్యలు, వారి ఇబ్బందులు మీ జీవితంలో కూడా వచ్చే అవకాశం ఉంటుందని నమ్ముతారు. మూడోది నగలు. నగలు తరచుగా ఇతరుల దరిద్రం, దురదృష్టం లేదా బాధతో ముడిపడి ఉంటాయి. వాటిని ఇంటికి తెచ్చుకుంటే ప్రతికూల ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. మరి ఏం చేయాలి? ఒకవేళ మీకు రోడ్డు మీద విలువైన వస్తువు దొరికితే దాన్ని నిజమైన యజమానికి అప్పగించడం ఉత్తమం. అది కుదరకపోతే ఎవరికి ఉపయోగం లేకుండా పక్కన పెట్టడం మంచిది. ఒకవేళ ఆ వస్తువును మీరు వినియోగించాలనుకుంటే ముందుగా దానికి సంబంధించిన దోషాలు తొలగిపోయేలా కొన్ని పరిహారాలు చేయాలి. ఉదాహరణకు ఆ వస్తువు విలువకు సమానమైన డబ్బును ఏదైనా ఆలయంలో దానం చేయడం మంచిది. గుర్తుంచుకోండి, రోడ్డు మీద దొరికిన వస్తువును ఇంటికి తెచ్చుకోవడం అనేది అదృష్టానికి చిహ్నం కాదు. ఇతరుల కష్టాలను మన ఇంటికి తీసుకురాకుండా ఉండాలంటే ఆ వస్తువులను వదిలేయడం ద్వారా కర్మ సిద్ధాంతాన్ని గౌరవించడం. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.